డిగ్రీ ఫలితాల్లో ఆదిత్య గాజువాక విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. యూనివర్సిటీ స్థాయిలో బీసీఏలో ఒకటి, రెండు, మూడు ర్యాంకులు సాధించి సత్తా చాటారు. బీబీఏ విభాగంలో మూడో ర్యాంక్ సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. డిగ్రీ ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించింది.
ఆంధ్ర యూనివర్సిటీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను ప్రకటించిన డిగ్రీ ఫలితాల్లో ఆదిత్య గాజువాక విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. బీసీఏ గ్రూప్ నుండి మడక గాయత్రి ప్రథమ ర్యాంకు, ఎన్ రమ్య ద్వితీయ ర్యాంకు, బి నయన తృతీయ ర్యాంకులను యూనివర్సిటీ స్థాయిలో సాధించి ప్రతిభ కనబరిచారు. బీబీఏ గ్రూప్ నుండి బి లోహిత తృతీయ ర్యాంకును సొంతం చేసుకున్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి, కార్యదర్శి doctor N Sugunareddy, academic director doctor B E V L Naidu, Uttarandhra regional manager P రామకృష్ణారెడ్డిలు అభినందించారు. గాజువాక ఆదిత్య కాలేజీలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు కళాశాల ప్రిన్సిపాళ్లు పి ప్రదీప్ కుమార్, ఎం సత్యప్రకాష్లు విద్యార్థులు తల్లిదండ్రుల సమక్షంలో పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. తమ పిల్లలు ఆదిత్య కళాశాలలో చదివి ఏయూ పరిధిలోని ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు తల్లిదండ్రులు చెప్పారు. ఆదిత్య యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. తమను నిరంతరం ప్రోత్సహిస్తూ ఉత్తమ విద్యాబోధన అందించడం వల్లే తాము ఈ ర్యాంకులు సాధించగలిగామని ర్యాంకర్స్ అన్నారు. ఆదిత్య అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్స్, యాజమాన్యానికి తాము రుణపడి ఉంటామని చెప్పారు.
స్కూల్కి కాలేజీలకి పంపించే స్పెషలిటీస్ కూడా లేని గ్రామం సార్ మాది. మేము పిల్లల మీద ఎంతో నమ్మకం ఉంచి ఉదయం సాయంత్రం బైకుల మీద పిల్లలు ఆటోకి పంపించి ఇవన్నీ చేసి చేసి పిల్లల్ని బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతో పిల్లలు డిగ్రీ జాయిన్ అయినప్పుడే ఏ కాలేజ్ జాయిన్ చేయాలని చాలా తర్జన భర్జన పడి మా పిల్లలకి ఆదిత్య కాలేజ్ అయితే బాగుంటుంది అనేసి ఒక నమ్మకంతో మేము ఆదిత్య కాలేజ్లో జాయిన్ చేసాం సార్. ఆ నమ్మకాన్ని కాలేజ్ మేనేజ్మెంట్ మొత్తం మాకు ఇంకో గిఫ్ట్ రూపంలో ఇచ్చారు సార్. మా పాపకి ఆంధ్ర యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ ఇప్పించారు సార్ మేనేజ్మెంట్ మొత్తం. దీనికి అంతటికీ కారణం ఆ క్యాంపస్ తాలూకా ప్రిన్సిపల్ సారు, వైస్ ప్రిన్సిపల్, వాళ్ళ తోటి ఉపాధ్యాయులే సార్. వాళ్ళందరికీ మేము ఎంతో రుణపడి ఉంటాం సార్.
గాయత్రి, నేను మాది మడకపాలెం. ఫస్ట్ నాకు ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది, కానీ సీట్ వస్తుందా లేదా అని భయం వేసింది. సీట్ వచ్చింది, కానీ నాకు అంత మంచి కాలేజ్ రాదు అని చెప్పాక డాడీ ఇంకొక వన్ ఇయర్ ఆగి నువ్వు మళ్ళీ బీటెక్ చేస్తానంటే చెయ్యు అని అంటే, నాకు ఇంకా వద్దు డాడీ, నేను వన్ ఇయర్ నేను వెయిట్ చేయాలని డిగ్రీ జాయిన్ అయ్యాను. ముందు ఆదిత్య కాలేజ్ అనగానే అమ్మో ఎలా ఉంటుందో ఏంటో, చాలా స్ట్రిక్ట్గా ఉంటుందేమో అని చెప్పి టెన్షన్ పడ్డాను. ఫస్ట్ టైంలో నాకు క్లాస్ ఫస్ట్ వచ్చింది ఎయిట్ పాయింట్ సిక్స్ ఫోర్తో.
సార్ మేనేజ్మెంట్ ఇచ్చిన మాకు సిఆర్టీ క్లాసెస్ కానీ, ఇంటర్వ్యూలో ఎలా క్రాక్ చేయాలని, జీడీ జీడీ అంటే నాకు చాలా భయం <laughs> గ్రూప్ డిస్కషన్స్ అంటే, కానీ ఎవ్రీడే మాకు ఈవినింగ్ జీడీ క్లాసెస్ పెట్టి చాలా బాగా చెప్పారు. అండ్ ప్రిన్సిపల్ సార్ ప్రదీప్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ శ్రీను సార్కి, ఎస్పీ సార్కి అండ్ సిఆర్టీ ఫ్యాకల్టీకి అండ్ మా మా ఫ్యాకల్టీకి అందరికీ thanks. ఇప్పుడు ఈ అచీవ్మెంట్ వచ్చిందంటే అంతా వాళ్ళ వల్లే. అండ్ మా ఫాదర్కి మేము పెట్టిన ఎఫర్ట్స్కి ఇది ఒక మెమొరబుల్ గిఫ్ట్ అనుకుంటున్నాను.
అది అనకాపల్లి. నేను రమ్య వాళ్ళ మదర్ అని చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. ఇప్పటి వరకు మా అమ్మాయి రమ్య అని చెప్పేదాన్ని, ఇప్పుడు నేను రమ్య వాళ్ళ మదర్ అని చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. తను ఏయూలో సెకండ్ ర్యాంక్ ఆదిత్య కాలేజ్ నుంచి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందం నేను చెప్పుకోలేను, మాటల్లో చెప్పుకోలేను. తను క్లాస్ ఫస్ట్ అనగానే నేను చాలా ఆనందపడ్డాను. కానీ మొన్న అమ్మ కాలేజ్లో ఇన్ఫార్మ్ చేశారమ్మా, నాకు ఏయూలో సెకండ్ ర్యాంక్ వచ్చింది స్టేట్ వైజ్గా అని చెప్పగానే ఆనందం వర్ణత వర్ణాతీతం. ఈ అద్భుతమైన విజయం సాధించడానికి ఆదిత్య వాళ్ళ కృషి ఎంతో అనంతమండి. మా అమ్మాయి కూడా కష్టపడి చదివింది. తను మెడిటేషన్ కూడా చేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సెమిస్టర్ నుంచి ఫైనల్ సెమిస్టర్ వరకు తను చాలా కష్టపడి చదివింది. దీనికి వీ ఈ ఆదిత్య వాళ్ళు కూడా చా ఆదిత్య టీచర్స్ అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు అన్ని విధాలా. ఇదే విధంగా తను ఉన్నత శిఖరాలు సాధిస్తుందని నేను ఆశిస్తున్నాను.
రమ్య. యాక్చువల్లీ నేను ఫస్ట్ డిగ్రీ అంటేనేమో యాక్చువల్లీ బీటెక్ సీట్ వచ్చింది, కానీ అప్పుడు కరోనా అని పంపించలేదు. లేదు డిగ్రీ కూడా చాలా బాగుంటుంది అన్నారు. మా ఫాదర్ చాలా ప్రౌడ్ ఫీల్ అవుతారు, ఎందుకంటే అతను అందరూ ఏంటి డిగ్రీ జాయిన్ చేశారా, డిగ్రీ జాయిన్ చేశారా అని అనేవారు. బట్ ఈ రోజు పక్కగా మా నాన్న చాలా ప్రౌడ్ ఫీల్ అవుతారని నాకు అనిపిస్తుంది. అండ్ మా కాలేజీలో కానీ ఈ సిఆర్టీ ట్రైనింగ్ కానీ, పిఎస్ఎన్ సర్టిఫికేట్లు కానీ, అండ్ ఫోర్త్ సెమ్ నుంచి అయితే స్టేజ్ ఫియర్ తగ్గించి క్యాంపసెస్లో ప్లేస్మెంట్స్కి కానీ, సెమిస్టర్ వైజ్ కూడా ప్రిపరేషన్ బాగా ఇచ్చి ముందు నుంచి ప్రీ ఫైనల్స్కి కానీ ఇవన్నీ అటెంప్ట్ చేయించి బాగా చేశారు. Thank you, thank you to college. మా ఆదిత్య కాలేజ్ మా ప్రిన్సిపల్ సార్కి, మా వైస్ ప్రిన్సిపల్ సార్కి, మా హెచ్ఓడి సార్కి అండ్ మా లెక్చరర్స్కి కూడా thank you.
మాది వికాస్ నగర్ అండి. మా లోహిత ఈ కాలేజీలో చదువుకొని థర్డ్ ర్యాంక్ తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రిన్సిపల్ సార్కి, చైర్మన్ సార్కి, తక్కువ అందరి సార్లకి కూడా thanks చెప్పుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాం సార్ ర్యాంక్ వచ్చినందుకు.
నైనా బి నైనా. ఈ ఆదిత్య అన్నది అప్పుడు నాకు పెద్దగా గుర్తులేదు, కానీ మా మనవరాలే నాకు ఆదిత్య ఉంది మన గాజువాకలోనే నియరెస్ట్ ప్లేస్ అని చెప్పడంతో అయితే ఓకే తల్లి అని పంపించడం జరిగింది.
ఆ పరువు పేరు నిలబెట్టింది నాకు. నాకు చాలా సంతోషం. ప్రిన్సిపల్ గారికి అండ్ స్టాఫ్ మొత్తం ఆల్ టుగెదర్ కాలేజ్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆదిత్యలో జాయిన్ అవ్వడం అనేది ఒక విధంగా లక్కీ అనే చెప్పాలి. Because ఎందుకు అంటే మాకు స్టార్టింగ్ సెమిస్టర్ నుండే మాకు సిఆర్టీ కానీ, ఇంగ్లీష్ కానీ ఎలా కమ్యూనికేట్ అవ్వాలి అని కానీ మొత్తం అంతా మాకు ట్రైనింగ్ అనేది ఇవ్వబడింది. సో స్టూడెంట్స్ అనే వాళ్ళకి స్టేజ్ ఫియర్ పోయి ఇంటర్వ్యూస్లో బాగా అటెండ్ చేయగలుగుతారు. అండ్ ఈరోజు కూడా ఈవెన్ ఆఫ్టర్నూన్ నాకు యాక్సెంచర్ ఇంటర్వ్యూ ఉంది. అండ్ ఈ ఏయూలో థర్డ్ ర్యాంక్ రావడం అనేది ఒక విధంగా అచీవ్మెంట్ అనే చెప్పాలి. అండ్ దానికోసం కూడా ఈవెన్ I ఏవైతే స్టేట్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయో దానిలో కూడా ఎలా ప్రజెంట్ చేయాలి, మనకి ఏ విధంగా ప్రజెంట్ చేస్తే, ఏ విధంగా ఆన్సర్ రాస్తే మనకి ర్యాంక్ అనేది వస్తుంది, లేదంటే ఎక్కువ మార్క్స్ అనేది స్కోర్ చేయొచ్చు అని కూడా మాకు చెప్ చెప్పారు కాబట్టే, మాకు మా లెక్చరర్స్ చెప్పారు కాబట్టే మేము ఈరోజు ఇలా ర్యాంక్ తెచ్చుకోవడం జరిగింది. సో మా ప్రిన్సిపల్కి, వైస్ ప్రిన్సిపల్ సార్కి, మొత్తం అందరు లెక్చరర్స్కి thanks చెప్పాలని అనుకుంటున్నాను.
బీసీఏ గ్రూప్లో ఏయూ ప్రకటించిన మూడు ర్యాంకులు కూడా గాజువాక ఆదిత్య విద్యార్థులకే రావడం గర్వకారణమని ప్రిన్సిపల్స్ అన్నారు. బీబీఏ గ్రూప్లో కూడా మూడో ర్యాంకు సాధించడం ఆనందంగా ఉందని అన్నారు. ఉత్తమ ర్యాంకులు సాధిస్తూ విజయ పరంపర కొనసాగిస్తున్నామని చెప్పారు. విద్యార్థుల నిరంతర శ్రమ, అధ్యాపకుల అంకితభావం, యాజమాన్యం సహకారంతో మెరుగైన ర్యాంకులు సాధించగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో vice principals S Srinu, R V R Patrudu, campus incharge B V P V Murthy తదితరులు పాల్గొన్నారు.